прокладена. А, і деякі от. А, і चलो <laughs> तो <laughs> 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 নমস্কার আমি বলবো মানে মানা লোড মানে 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 हेलो गुड मॉर्निंग सर नमस्कार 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 Jangan lama dia, sudah

ప్రత్యేకించి గిరిజనుల సమస్యల మీద ప్రధానంగా పోలవరం నిర్వాసితుల సమస్యల కోసం పనిచేయడం కోసం రిజిస్టర్డ్ చేయబడినటువంటి ఒక సంస్థ వెంకట స్వామి గారు దాని ప్రెసిడెంట్ ఇప్పుడున్న ఇతర గిరిజన సంఘాలు సభ్యులుగా కూడా ఉన్న సభలు అందరూ వచ్చారు ప్రధానంగా ఈరోజు పోలవరం నిర్వాసితులకు సంబంధించి వాళ్ళకి ఇస్తున్నటువంటి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ విషయంలో జరిగినటువంటి అవకతవకలు ఒకటి ప్రభుత్వం యొక్క మోసం అధికారుల యొక్క నిర్లక్ష్యం ఇవన్నీ కూడా పోలవరం ప్రాజెక్టు ఆర్ అండ్ ఆర్ చోటు చేసుకున్నాయి మొన్న నవంబర్ ఒకటో తారీఖున నిమ్మల రామానాయుడు గారు మంత్రి ఆయన చెక్కులు పంపిణీ చేశారు అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటి నుంచి కొత్త సేకరణ చట్టం వచ్చింది ఆ కొత్త సేకరణ చట్టంలో ఏం పెట్టారంటే ఎస్సీ ఎస్టీలకి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఇతర కులస్తులకి ఆరు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలుగా చెల్లించాలని చెప్పేసి ఇది రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటో తారీఖు నుంచి అమల్లోకి వచ్చినటువంటి చట్టం దాంట్లోనే ఇంకో మాట ఏం అంటే పెరిగిన ధరలకు అనుగుణంగా నోటిఫికేషన్స్ పెంచుకుంటూ వెళ్ళాలి ఈ అమౌంట్ని ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటి రేటు ఇది పెరిగిన ధరలకు అనుగుణంగా పెంచుకుంటూ వెళ్ళాలని చెప్పేసి అదే చట్టంలో చేశారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు ఆ పంతొమ్మిదో టైం వరకు కూడా పెరిగిన ధరలకు అనుగుణంగా ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు ఆయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జూన్ ముప్పైనా పెరిగిన ధరలకు అనుగుణంగా పది లక్షల రూపాయలుకి ఒక జివో ఆయన విడుదల చేశారు అది జీవో ఆర్టీ రెండు వందల ఇరవై నాలుగు అనేది రెండు వేల ఇరవై ఒకటిలో విడుదల చేశారు పది లక్షల రూపాయలు ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి అయితే దాని తర్వాత నిధులు రాలేదు ఈయన ఆదివాసీ మహాసభ ప్రెసిడెంట్గా ఈయన ఆర్ కమిషనర్ కి కమిషనర్కి తర్వాత ధవళేశ్వరంలో ఉండేటటువంటి అడ్మినిస్ట్రేటర్కి దీని మీద పది లక్షల జీవో గురించి అడిగితే ఆయన ఏం చెప్పారంటే నిధులు లేవు కాబట్టి నిధులు వచ్చిన వెంటనే పది లక్షల జీవో అమలు చేస్తామని చెప్పేసి ఈ ఏడాది మే నెలలో ఎండార్స్మెంట్ ఇచ్చారు ఈయనకి ఎండార్స్మెంట్ ఇచ్చారు ఇప్పుడు నవంబర్ నెలలో పంపిణీ మొన్న ఈ నెలలో ఒకటో తారీఖున పంపిణీ చేసినటువంటి దాంట్లో పది లక్షల జీవో గురించి ఎక్కడా కూడా ఎత్తుకోలేదు ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఎస్సీఎస్టీలకి ఆరు లక్షల ముప్పై ఆరు వేలు ఇతర కులస్తులకి ఇచ్చారు ఇది ఎప్పుడు పది సంవత్సరాల క్రితం జీవో ఇక్కడ జరుగుతుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు ఇది రెండు వేల ఇరవై ఒకటి ఒకటినాటిది పది లక్షల జీవో రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఇప్పటికి ఈ నాలుగు సంవత్సరాల్లో మళ్ళీ పెంచుతూ మళ్ళీ ఇవ్వాలి ఈవేళ ఎంత అయిందంటే మీకు ఇక్కడ రెండు వేల పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగులో వంద రూపాయలు ఉంటే ఈవేళ నోట్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట డెబ్భై రూపాయలకి పెరిగింది ఇది కన్జ్యూమర్ ప్రైస్ ఎంటర్స్ పెరిగితే రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు నూట డెబ్భై రెండు రూపాయలుగా ఉంది ఈ నూట డెబ్బై రెండు రూపాయల ప్రకారం మనం లెక్క పెడితే పదకొండు పదకొండు లక్షల ఎనభై వేలు అయింది అంటే పదకొండు లక్షల ఎనభై వేలు ఇవ్వాల్సిన చోట ఇంక ఆ పది లక్షల జీవో కూడా అమలు చేయట్లేదు ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి పెంచిన పదకొండు లక్షల ఎనభై వేలు రూపాయలకి మళ్ళీ ఇంకో జీవో ఇంకో నోటిఫికేషన్ విడుదల చేయాలి జీవో చేయలేదు ఈ గవర్నమెంట్ వీళ్ళు చేయకపోగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను కూడా అమలు చేయట్లేదు ఆ పది లక్షల జీవోను కూడా అమలు చేయట్లేదు ఇది ప్రభుత్వం యొక్క మోసమే కాదు ఇది పబ్లిక్ సర్వెంట్ కింద వస్తారు వీళ్ళు ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా కలెక్టర్లు అడ్మినిస్ ఆర్ఎండ్ ఆర్ అడ్మినిస్ట్రేటర్ ఆర్ఎండ్ఆర్ అమలు చేయడానికి చైర్మన్ జాయింట్ కలెక్టర్లు అల్లూరు సీతారామ జిల్లా ఏలూరు జిల్లా రెండు వస్తాయి దీంట్లోకి జాయింట్ కలెక్టర్లు అడ్మినిస్ట్రేటర్లు ప్రత్యేకించి పోలవరం నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యల మీద చూడడం కోసం ఒక అడ్మినిస్ట్రేటర్ని ఇక్కడ పెట్టారు అభిషేక్ ఆయన వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా బాధ్యులేదు దీనికి దీనికి అండ్ ఆర్ కమిషనర్ ఎస్ రామచుందర్ రెడ్డి ఆయన కూడా ఎందుకంటే ఈ జీవో ఇచ్చినప్పుడు కాపీ కూడా ఈ జివోలో ఎవరిచ్చారు ఇది సెక్రటరీ ప్రభుత్వ కార్యదర్శి జే శ్యామలరావు రెండు వేల ఇరవై ఒకటిలో గవర్నమెంట్ ఇచ్చిన జివోయే కదా మరి గవర్నమెంట్ ఇచ్చిన జివో రెండు వేల ఇరవై ఒకటి జివో లేకుండా నిన్న నవంబర్లో మంత్రి ఎలా పంపిణీ చేస్తాడు మంత్రి ఎలా పాత పాతిస్తాడు ఈ జీవో ప్రకారం ఈ జీవోని ఎంతో పక్కన పెట్టేసాడు తర్వాత దీని కాపీలు ఎవరికి కమిషనర్ ఆర్ అండ్ ఆర్ మరి కమిషనర్ ఆర్ ఆరంటారు ఎలా శాంక్షన్ చేసాడు ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఈ జివో ఉండగా నవంబర్ ఒకటో తారీఖున వీళ్ళందరూ కూడా బాధ్యులే ముఖ్యమంత్రితో సహా ఎందుకంటే ముఖ్యమంత్రి కూడా పబ్లిక్ సర్వెంట్ వీటిలో వీళ్ళందరి మీద ఇక్కడ ఎస్సీ యాక్ట్ అని రెండు వేల పద్దెనిమిదిలో చట్టం తెచ్చాడు అంటే సవరణ తెచ్చారు ఈ సవరంలో సెక్షన్ ఎయిటీన్ ఏ అని ఉంటుంది దీని కింద ముఖ్యమంత్రి కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ పరిధిలోకి వచ్చేస్తాడు మినిస్టర్లతో సహా అందరూ పబ్లిక్ సర్వెంట్లే ఎక్కడ ఎస్సీ ఎస్టీలకి ఆర్థికంగా అన్యాయం జరగకూడదు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సక్రమంగా ఇవ్వకపోయినా కూడా ఈ చట్ట ప్రకారం నేరమేనని చెప్పేసి రెండు వేల పదహారు లో పెట్టారు రెండు వేల పద్దెనిమిది అమెండ్మెంట్లో ఏ రెండు వేల పద్దెనిమిది లో ఏం చేశారంటే పద్దెనిమిది ఏ అనేది చేర్చి ఎవరి మీదైనా ఎస్సీ ఎస్టీలు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి ప్రిలిమినరీ ఎంక్వైరీ ముందు అసలు నేరం జరిగిందా లేదా అనేది ఎంక్వైరీ కూడా చేయనవసరం లేదు ముందు ఎఫ్ఐఆర్ వేసేసి తర్వాత ఎంక్వైరీ చేయమని చెప్పేసి సవరణ చేశారు ఇంత పటిష్టంగా చట్టం ఉంటే ఎస్సీఎస్పీలు ఇందు పోలవరం నిర్వాసితుల్లో అరవై శాతం పైగా ఎస్టీలు ఉన్నారు వాళ్ళ పట్ల ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది ముఖ్యమంత్రితో సహా దానికి సంబంధించినటువంటి శాఖ మంత్రి రామానాయుడు ఈ కలెక్టర్లు ఇప్పుడు అభిషేక్ కమిషనర్ ఈ రామసుందర్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీ చట్టం కింద నారెస్థలు అవుతారు ప్రభుత్వమే మోసం చేస్తుంది ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్లో క్లియర్గా ఉండగా గవర్ ఇవ్వటం లేదు ఇచ్చిన జీవోని కూడా అసలు అమలు చేయలేదు రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిన జీవోన్ కూడా అమలు చేయలేదు ఇదంతా కూడా పోలవరం నిర్వాసితుల విషయంలో జరుగుతున్నటువంటి మాసం ఇది దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే పోలవరం ప్రాజెక్టు ఆ నిర్మాణం మీద నిపుణుల్ని తీసుకొస్తుంది ఏ మేరకు జరిగింది నిర్మాణం అనేది కానీ మేము కూడా ఏం డిమాండ్ చేస్తున్నాం అంటే దాంతో పాటు ఆర్ అండ్ ఆర్ ఏ మేరకు జరిగింది అనే దాని మీద కూడా ప్రభుత్వం ఒక కమిటీ వేయాలి ఈ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చట్ట విరుద్ధమైనటువంటి దాని మీద గవర్నర్ జోక్యం చేసుకుని దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి గవర్నర్ గవర్నర్ ఒక నివేదిక ఇవ్వాలి ఈ ఇప్పుడు ఈ బాధితులందరూ కూడా పన్నెండు పదకొండు లక్షల ఎనభై వేలు రావాల్సిన చోట ఈవేళ ఆరు లక్షల ఎనభై ఆరు వేలు వచ్చింది దీంతో పాటు పేసా చట్టం కింద రెండు లక్ష రెండు లక్షల రూపాయలు ఐదు వందల పన్నెండు నాలుగు ఎస్టీలకి రావాలి అవి కూడా గవర్నమెంట్ ఇప్పటికీ ఇవ్వలేదు కూడా లెక్కేసుకుంటే ఎస్టీలకు రావాల్సింది పదమూడు లక్షల ఎనభై వేలు పదమూడు లక్షల ఎనభై వేలు ఇవ్వాల్సిన చోట ఇవాళ ఆరు లక్షల ఎనభై ఆరు వేలు అంటే సగం ఇస్తున్నారు మరి మిగతా సగం దాని గురించి అసలు మాట్లాడటమే లేదు ఇలా మోసం గిరిజనులు మోసం చేస్తూ పలవరం ప్రాజెక్టు కడతానంటే కుదరదు కేంద్ర ప్రభుత్వమే నేరుగా చేపట్టాలి ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం చేత కాకపోతే దీంతో ఈ విధంగా ఎవరైతే నష్టపోయారో గిరిజనులు వాళ్ళ యొక్క పిటిషన్ తీసుకోవడానికి వాళ్ళకి న్యాయం చేయడానికి హైకోర్టు జడ్జి తోటి హైకోర్టు జడ్జిని దీని మీద పిటిషన్ తీసుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నియమించాలని చెప్పేసి ఆదివాసీ మహాభకుండా తప్పదు అంటే ప్రభుత్వమే మా మాకు అనిపించింది ఏంటంటే మీరు మీరు అడిగారు కాబట్టి రెండు వేల పదహారులో ప్రభుత్వం ఒక జీవో తెచ్చింది ఆ జీవోలో ఒక గృహ నిర్మాణానికి పోలవరం లో గృహ నిర్మాణానికి నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు కేటాయిస్తున్నామని చెప్పేసి కేంద్రానికి ఇచ్చారు పవర్ ప్రాంట్ ప్రజెంటేషన్స్ అని ఉంటాయి కేంద్రానికి అప్పుడు ఇచ్చినప్పుడు కూడా కేంద్రానికి నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు మేము కేటాయిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ఇచ్చాను ఆ మేరకు నిధులు విడుదల చేయించుకుంటున్నారు కేంద్రం నుంచి కానీ ఇక్కడ రెండు లక్షల ఎనభై నాలుగు వేలే ఆ ఇంటికి ఇచ్చారు మరి రెండు లక్షల ఎనభై వేలతో ఇల్లు అవుతాయా అవ్వు అందుకే అంటే ఎస్టీ సప్లైన్ నుంచి నిధులు పట్టుకొచ్చి మళ్ళీ దాన్ని ఖర్చు పెట్టారు ఎస్టీ సప్లై నిధులు దాన్ని ఖర్చు పెట్టకూడదు ఎందుకంటే ఇది కేంద్ర రాష్ట్రం ఖర్చు పెట్టిన ప్రతి పైసా కేంద్రం ఏం చేస్తుంది కాబట్టి అంటే వీళ్ళు ఎస్టీ సప్లైన్ నుంచి ఇక్కడ ఖర్చు పెట్టి ఇదంతా ఒక గోల్ మాల్ ఆ కేంద్రం నుంచి ఏమో నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నారు ఇక్కడ రెండు లక్షల ఇరవై రెండు లక్షల ఎనభై నాలుగు వేలు ఖర్చు ఇదంతా ఒక కుంభకోణంగా కూడా ఉంది కేంద్రం ఇచ్చే దాంట్లో కొంత రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేస్తుంది అనేది చాలా గా కనిపిస్తుంది పోలవరం ప్రాజెక్ట్ అప్పుడు మెయిన్ ఏమవుతుంది అంటే అండి అసలు కేంద్ర కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ జరుగుతుంది ఏంటంటే కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఎంఓ లేదు ఈ రోజుకు కూడా ఇంత పెద్ద ప్రాజెక్టు ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి ఒక నేషనల్ ప్రాజెక్ట్ విషయంలో పెద్ద బ్లెండర్ అనమాట ఇది ఇది నేను మాట కాదు కాగి నివేదికలో పేర్కొన్నారు కాగి నివేదిక చాలా క్లియర్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇమ్మీడియట్లీ మీరు ఎంఓఐ కుదుర్చుకోండి లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం తగిన విధంగా దీన్ని లెక్కలు మీకు కేంద్రానికి సరిగా చెప్పదు మీరు కూడా అడగలేరు అంటే ఇదే బాగుంది వాళ్ళు సరిగా మనల్ని డిమాండ్ చేయట్లేదు కదా అనే విధానంగా వెళ్ళిపోతుంది తప్ప కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఈవేళకి కూడా సరైనటువంటి అగ్రిమెంట్ లేదు అగ్రిమెంట్ లేకపోతే ఏమవుతుందంటే వీళ్ళు ఫండ్స్ డైవర్ట్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది మొత్తం రెండు పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ నుంచి అదే జరుగుతా వచ్చింది గవర్నర్కి రాష్ట్రపతికి లెటర్స్ పెడుతున్నాం అయితే ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఇవాళ ఉండే సీఎం కూడా పవర్ఫుల్ గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడే ఎక్కడ ఆగిపోతా ఉన్న పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు క్లియర్ గా ఇప్పుడు ఇప్పుడు ఒక మినిస్టర్ మినిస్టర్ మొన్న వచ్చి ఒక ఇచ్చిన తర్వాత పంపిణీ చేసిన తర్వాత మీరు మీరు రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చినటువంటి జీవో పది లక్షలు ఎందుకు ఎందుకు చేయట్లేదు పోనీ జీవో రద్దు చేస్తామని చెప్పండి ఈ జీవో అమలు చేయట్లేదు రద్దు చేస్తాం కొన్ని కొత్త జీవో ఇవ్వండి పెరిగిన దారులకు అనుకున్నాక ఏమన్నా చట్టంలో ఉంది కదా మరి ఎందుకు చేయట్లేదు మీరు కొనిది గత ప్రభుత్వం ఇచ్చిందా నాన్న కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టా వైఎస్ఆర్ పార్టీ ఇచ్చినట్ో కాదు కదా ఇది సెక్రటరీ టు గవర్నమెంట్ వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ ఇచ్చింది కన్సర్న్ డిపార్ట్మెంట్ ఇచ్చింది మరి అమలు చేయాలి కదా మరి అమలు చేస్తా కదా నిధులు వస్తే అమలు చేస్తా ఉన్నారు మరి నిధులు వచ్చినా సరే అమలు చేయకుండా మళ్ళీ పాత పది సంవత్సరాల క్రితం ఈ లోపల పదిహేను ఇరవై సార్లు డీఎలు పెంచుకున్నారు ప్రభుత్వ ఉద్యోగులు మరి గిరిజనులు ఎందుకు మోసపోవాలి ఆ పది సంవత్సరాల క్రితం రేట్లు వేలు ఉన్నాయా చాలా సింపుల్ కదా మరి నూట డెబ్బై రెండు రూపాయలు అయ్యిందని చెప్పేసి ప్రభుత్వమే ప్రకటించింది ఇవాళ కన్స్యూమర్ ప్రైస్ ఇండెక్స్ వేళ వంద రూపాయలు ఉంటే ఇవాళ నూట డెబ్బై రెండు అనేది గవర్నమెంట్ లెక్కలే అంటే ప్రభుత్వం దీని మీద గిరిజనుల మీద నిర్వాసితుల మీద సరైనటువంటి చిత్తశుద్ధి లేదు కొన్ని గత గత ప్రభుత్వం విడుదల చేసిన దాన్ని కూడా అమలు చేయడానికి వేళ ముందుకు రావట్లేదు సగానికి సగం డబ్బులు మిగిల్చుకుని మిగిల్చుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇవేళనేమో ఆ గిరిజనులని నిర్వాసితుల్ని మోసం చేస్తున్నారు కోర్టుకి అంటే ఫిలి కేసులు ఆల్రెడీ పెండింగ్ ఉన్నాయండి చాలా కాలంగా అవి ఎప్పుడు తల్తాయో తెలియదు ఆల్రెడీ పోలవరం దాని మీద ఆ నిర్మాణం మీద చేసినటువంటి కూడా ఉన్నాయి కొన్ని కూడా అమలు చేస్తున్నారంటే మీరు అడిగారు కదంటే రెండు వేల ఐదులోనే వెళ్ళారు కోర్టుకి రెండు వేల ఏడులో హైకోర్టు డివిజనల్ బెంచ్ ఏం చెప్పిందంటే చీఫ్ జస్టిస్తో ఉన్న బెంచ్ ఇవి ఈ పోలవరం ప్రాజెక్టు ఆర్ అండ్ ఆర్ అంతా కంప్లీట్ అయిపోయేదాకా ఆరు నెలలు ముందే కంప్లీట్ చేసేయాలి చేసిన దా వరకు కూడా నీరు నిల్వ చేసేటటువంటి ప్రక్రియ ఇది కూడా మొదలు పెట్టకూడదు అన్నారు పెట్టకూడదు అంటే రాష్ట్ర ప్రభుత్వం అది చెప్పింది అంటే కొత్త భూసేకరణ చట్టంలో కూడా అదే చెప్పారు రెండు వేల ఏడులో కూడా హైకోర్టు జడ్జ్మెంట్ అలాగే ఇచ్చారు ఈ రెండింటిని కూడా ఉల్లంఘించి కాసరడం కట్టాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో కోర్టు దిగ్గరన చట్ట ఉల్లంఘన అన్నీ ఉన్నాయి కానీ మరి కట్టేశారు కట్టేసి కట్టడం ఏమైంది వేళ ఇంకో విచిత్రం గవర్నమెంట్ యొక్క వాదన ఎంత విచిత్రంగా ఉంటుందంటే ఒక కొండ మొదలూ తప్ప ప్రవీణాదిత్య లోకాయ దగ్గర రిపోర్ట్ రాశాడు ఆ రిపోర్ట్ మా దగ్గర ఉంది ఏం రాశాడు ఒక కొండ మొదల గ్రామం తప్ప మిగిలిన గ్రామాలండి స్వచ్ఛందంగా వచ్చేసినాయి అని రాసేది ఆ ఒక్క గ్రామాన్ని మేము ఖాళీ చేయించాం మిగతా గ్రామాలండి స్వచ్ఛందంగా ఖాళీ చేసి వచ్చేసారు కాబట్టి మిగతా గ్రామస్తులు ఎవరికి కూడా అంటే ఇది ఈ మాట ఎందుకన్నట్టంటే కొత్తభూసేకరణ చట్టంలో ఈ ఖాళీ చేసేసి గ్రామంలోకి వస్తున్నటువంటి వాళ్ళు భూమి లేనటువంటి పేదలైనటువంటి ఎస్సీ ఎస్టీ ఎకరం భూమి కేటాయించాలని చెప్పేసి చట్టంలో ఉంది దాని నుంచి తప్పించుకోవడానికి ఏం చేశాడంటే ఒక కొండ మొదల గ్రామాన్ని మాత్రమే మేము బలవంతంగా ఖాళీ చేయించాం మిగతా గ్రామాలన్నీ స్వచ్ఛందంగా వచ్చేసారు కాబట్టి స్వచ్ఛందంగా వచ్చేసిన వాళ్ళకి ఎకరం భూమి నిర్వాసితులకు పేదలకు మేము ఇవ్వకలొద్దు మేము ఖాళీ చేసిన వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి మేము ఖాళీ చేసిన కొండ మొదలు ఒకటే కాబట్టి నాలుగు నాలుగు వందల ఇరవై ఆరు ఎకరాలు మనిషికి ఎకరం చెప్పుని ఈ లో పేదలకి ఎకరం ఇవ్వాల్సినటువంటి లో మేము కేటాయిస్తున్నాం అని చెప్పేసి లోకా ఒక రిపోర్ట్ ఇచ్చాడు నాలుగు వందల ఇరవై ఆరు ఎకరాలు వాళ్ళు కేటాయించాడు అది ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ పరిస్థితిలో ఉంది ఆ ఒక్క ఆ ఒక్క గ్రామమే బలవంతంగా ఏంటి ఇప్పుడు నువ్వు నువ్వు ఈ వేళ కావరడం కట్టడం వల్ల దేవీపట్నం లాంటి అనేక గ్రామాలు నలభై ఐదో కాంటూరులో ఉన్నాయి ముప్పై ఐదుకి మునిగిపోయి గ్రామం బలవంతంగా ఖాళీ చేసి వచ్చేసారు మరి వాళ్ళనే ఉన్నాయి బొమ్మనకుండానే ఏదో పెట్టారు అన్నట్టుగా జరగలేదా మరి నువ్వు కావరడం కట్టడం వల్ల వాళ్ళు ఖాళీ చేస్తారు నలభై ఐదులో ఎప్పుడో ఖాళీ చేద్దారనుకున్నా ముందే ఖాళీ చేస్తారు కదా అది స్వచ్ఛందంగా గాలి చేసేటమా అక్కడ ఉంటే చచ్చిపోతారు అది స్వచ్ఛందంగా గాలి చేసేటమా అంటే ఈయన పాల పోలవరం ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేటర్ ప్రవీణ్ ఈ ఒక ఒక అవకత ఒక కాదండి ఇది అనేక అనేక ఉంటాయి దీంట్లో ఇప్పుడు అంటే దాన్ని ఎగ్గొట్టడం కోసం ఇది మొదలెట్టారు పోనీ అది కూడా మనం అనుకుందాం దానికి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను అది కూడా ఏంటంటే ఇప్పుడు బుక్ పెట్టాను ఆ పోలవరం అదొ అదొక కథ అదేంటి అది అది ఎందుకు ఒక పోలవరం గ్రామ్యమైన ఇప్పుడు అంగీకరిస్తున్నాడు ఇప్పుడు ఒక పోలవరం గ్రామ్యమైన ఎందుకు అంగీకరిస్తున్నాడు అంటే ఆ గ్రామంలో ఆ గ్రామంలో వాళ్ళు రెండు వేల పదిహేనులో హైకోర్టుకి వెళ్ళారు ఏమని లేరు అక్కడ మా గ్రామంలో మా నేను సర్పంచ్ని ఆ సర్పంచ్ విజయ్ అని ఆ సర్పంచ్ వెళ్ళింది నేను సర్పంచ్ని మా గ్రామంలోని నాకు తెలియకుండా మా గ్రామంలో గ్రామ సభ జరిగింది మేము భూములు ఇచ్చేస్తున్నట్టుగా ఒక తీర్మానం చేశారు ఆ తీర్మానం ఫేక్ అది అది కరెక్ట్ కాదు అది అని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళారు హైకోర్టుకి వెళ్తే భయ వీళ్ళంతా భయపడ్డారు ఐటీడీఏ పిఓ వెంటనే దాని మీద ఒక రిపోర్ట్ తీసాడు ఏమని మేము వాళ్ళ నుంచి వాళ్ళు బతిమాలి వెళ్ళి ఆ సర్పంచాలని బతిమాలు వేసుకొని మీరు డ్రా చేసేసుకోండి మీకు ఏం కావాలో అన్నీ చేస్తా ఉన్నారు వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొన్ని కోరికలు కోరారు అవన్నీ చేసేస్తారు వీళ్ళు ఒప్పుకున్నారు అందులో భాగంగా ఇది ఎకరం భూమి ఇవ్వడం అనేది అది చెప్పకుండా వీళ్ళు చేసిన తప్పు చెప్పకుండా ఆ వేళ వాళ్ళతో కనుక రాజీ పడకపోతే పోలవరం ప్రజెట్టు కించుకోవడం ముందుకు వెళ్తాం ఎందుకంటే అన్ని గ్రామాల్లోనూ కూడా ఇలా దొంగ తీర్మానాలే చేశారు అవన్నీ బయట పడిపోతాయి అందుకని ఏం చేశారంటే మళ్ళీ అదే విద్య పండమొదల వాళ్ళని కాలుపెట్టుకుని వాళ్ళ చేత విత్త చేయించేసారు అది విత్డ చేయించేసి విత్డ జ చేయించేసినటువంటి రిపోర్ట్ కూడా కోర్టులో వేసుకుని వాళ్ళకి ఇంకా ఇవన్నీ మేము అమలు చేస్తామని అన్నామని చెప్పేసి అగ్రిమెంట్ చేసుకున్నారు ఆ అగ్రిమెంట్ మనం సరిగ్గా అమలు చేయట్లేదు అని చెప్పేసి ఆ అగ్రిమెంట్ని కూడా ఒక బుక్ రూపంలో వాళ్ళు పబ్లిష్ చేశారు మనం మన ఐటీడీ కార్డు ధర్నా చేస్తూ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు నాలుగు వందల ఇరవై ఆరు ఎకరాలు వాళ్ళ కేటాయించారు ఆ ఒక్క గ్రామం ఏంటి ఇప్పుడు మూడు వందల డెబ్బై మూడు హ్యాబిటేషన్స్ రెండు వందల డెబ్బై ఆరు గ్రామాలు మరి మిగతా రెండు వందల డెబ్బై ఐదు గ్రామాలు స్వచ్ఛందంగా ఖాళీ చేసినట్ట అసలు ఏజెన్సీలో భూసేకరణ భూసేకరణ చేయకూడదు అది కొత్త భూసేకరణ చేయటం యొక్క నిబంధన గతంలో కూడా ఉంది ఏజెన్సీలో గిరిజన ప్రాంతాల్లో షెడ్యూల్డ్ ఏరియాలో భూసేకరణ చేయకూడదు తప్పనిసరి పరిస్థితులు అయితే తప్ప తప్పనిసరి పరిస్థితులు అంటే దాని అర్థం ఏంటి వలంటరీగా ఖాళీ చేయడం కాదు కదా అంటే ప్రభుత్వం తప్పించుకోవడానికి ఏదో విధంగా గిరిజనులు ఎలా పోతే మనకే అని చెప్పేసి ఒక వైఖరితో ఉండడం వాళ్ళ మీద ప్రేమ లేకపోవడం వాళ్ళ వాళ్ళ ఓట్లు లేకపోయినా పర్వాలేదు బయట బయట మనం వచ్చినా ఎక్కేస్తాం ఇలాంటి కొన్ని లెక్కలు కారణంగా ప్రత్యేకించి గిరిజనులు వాళ్ళ చట్టాలు కూడా అమలు సరిగా చేయలేకపోవటం వాళ్ళు కూడా చైతన్యవంతంగా చేయించుకోలేకపోవటం అనేక కారణాల వల్ల ఈ వాళ్ళ ప్రభుత్వాలు ఈ విధంగా మోసం చేసేటటువంటి ప్రక్రియలు ఉన్నాయి ఆరండా అంతా నష్టమే అండి ఎందుకంటే ఇప్పుడు ఈ గ్రా గ్రామం ఉంది దేవిపట్నం పంచాయతీది వాళ్ళది ఏమైంది వాళ్ళు కూడా ఈ జీవో వచ్చిన తర్వాతే ఖాళీ చేశారు ఈ జీవో చూపించారు వాళ్ళకి మీరు కాలనీలోకి వెళ్ళిపోండి మీకు ఆరు లక్షల ఎనభై ఆరు వేలు పది లక్షలు వేస్తాం మేము మీరు కాలనీలోకి వెళ్ళిపోండి అని వాళ్ళ కాలనీలోకి పంపించేశారు ఆరు లక్షల ఎనభై ఆరు వేరే పంపించేశారు ఇప్పటికి ఆ పది లక్షల పడికి వేయలేదు వాడికి ఈ జీవో రెండు వేల ఇరవై కదా అప్పటి నుంచి ఇప్పటికీ అసలు అంటే డబ్బులు రాలేదు అని అన్నారు డబ్బులు వచ్చిన తర్వాత వేయలేదు భూమికి నష్టపరిహారం లేదు వన సంరక్షణ సంస్థ భూములకు కూడా కంపెన్ చేసిన సుప్రీంకోర్టు చెప్పింది అయ్యి ఇవ్వట్లేదు ఇంకా ఇప్పుడు ఒక్కో ఇంటికి ఈ వేళ ప్రభుత్వం ఇవ్వాలంటే పాతిక ముప్పై లక్షల రూపాయలు ఇవ్వటం లేదు అది ఎగ్గొట్టడానికి చూస్తున్నారు అందులో ఆరితేరిపోయినోట్లు చంద్రబాబు నాయుడు క్లియర్గా చెప్పాల్సి వస్తుంది ఎందుకంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఒక జీవో కూడా ఇవ్వలేదంటే తెలిసిపోతుంది కదా పోనీ చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు అది అమలు జరిగిందా లేదు తర్వాత ఇచ్చాడు ఇచ్చిన తర్వాత కేంద్రం నుంచి డబ్బులు ఇవ్వలేదు డబ్బులు వచ్చిన తర్వాత అమలు చేస్తామని మీరే చెప్పారు మరి డబ్బులు వచ్చినా కదా ఎందుకు అమలు చేయలేదు పోనీ ఇది రెండు వేల ఇరవై ఒకటి మరి నాలుగు సంవత్సరాలు అయిపోయింది నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత పెరిగింది దానికి అనుకూలంగా నువ్వు ఒక జీవో ఇస్తున్నావా నువ్వు ఇవ్వలేదు కదా మరి పెంచిన జీవో ఇవ్వలేదు పెంచిన జీవో ఇవ్వలేదు ఇచ్చిన జీవో అమలు చేయవు ఇది ఎలా కూస్తుంది ఇంకెంతకంట మోసం ఏముంటుంది ఇంకా ఇదంతే సరే సరే అంతే కదా Gracias.